Welcome to idtv. సిటీలో ఏ మూలకు వెళ్ళినా సరే ఈ 9 రోజులు వినాయకుడి దర్శనాలు వివిధ రూపాల్లో మనకి ఎదురవుతూనే ఉంటాడు. అందమైన గణపతి విగ్రహాలే మనకు ఏ స్ట్రీట్కి వెళ్ళినా, ఏ ప్రాంతాలకు వెళ్ళినా సరే దర్శనమిస్తూ ఉంటాయి. ఈ ఏడాది కూడా ముషీరాబాద్లో ప్రతిసారి లాగానే వినూత్నంగా అందరినీ కూడా ఎంతో ఆశ్చర్యపడే విధంగా ఈ సంవత్సరం కూడా ఆ నగరం మొత్తం ఒక ఎత్తు అయితే ముషీరాబాద్లో ఏర్పాటు చేసిన విగ్రహం ఇంకొక ప్రత్యేకత అన్నట్లుగా కూడా ఈసారి కూడా వాళ్ళు తమదైన స్టైల్లో వినాయకుడి రూపకల్పన చేశారు. త్రిశూల్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నెలకొల్పిన రాంనగర్ కా రాజా విగ్రహం ఇప్పుడు ప్రత్యేక ఆకర్షణంగా నిలిచింది. గణపతి రథసారథిగా వారాహి రూపంలో రథం నడుపుతున్న గణపతి నెలకొల్పడం ఇదే తొలిసారి. ఇప్పటి వరకు కూడా ఇలాంటి వారాహి రూపంలో విఘ్నేశ్వరుని తయారు చేసింది ఎక్కడా లేదు. దాదాపు మన తెలంగాణ, ఏపీలోనే కాదు, ఆ దేశంలోనే ఎక్కడా లేదంట. అండ్ రథసారథిగా ఆ రూపంలో రథాన్ని నడుపుతున్న విఘ్నేశ్వరుడుగా ఇదే ఫస్ట్ టైం అంటున్నారు. ప్రతి ఏడాది వాళ్ళు ఏదో ఒక ప్రత్యేక విగ్రహం తయారు చేసి వార్తల్లో నిలుస్తున్నారు. ఈసారి కూడా త్రిశూల్ యూత్ ఈ వారాహి రూపంలో ఉన్న వినాయకుడి విగ్రహాన్ని నెలకొల్పడంతో వినాయకుడిని చూడడానికి వేలాదిగా భక్తులు తరలి వస్తున్నారు.